ప్రభు పెదెర్తే మీ అందరికి వందనాలు కెచ్చోనాను.
ప్రభు నామములో మీ అందరికీ వందనాలు చెప్తున్నాను.
మావ ఇంజ మననదు సీతారాంపురం, ఇంతకుముందు మెట్టాపురం అత్తో మమ్మ.
మేము ఇప్పుడు మా ఊరి పేరు సీతారాంపురము. అంతకుముందు గుట్ట మీద ఉండేవాళ్ళము.
అగ మమ్మ, అగ యేసు ప్రభు ఇన్నది మాకు తెలియో.
మేము గుట్ట మీద ఉండేటప్పుడు మాకు యేసు ప్రభు అంటే ఎవరో తెలియదు.
ఆనాటే చాలా మంది సేవకులు దేవుని సువార్త కెచ్చోరు అత్తోరు.
ఆ గుట్ట మీదకి కూడా దేవుని సేవకులు, దేవుని బిడ్డలు చాలా మంది సువార్త చెప్పడానికి వచ్చారు.
సువార్త కెత్తోరిని చాలా మంది ఓరిను మైత్తోరు.
సువార్త చెప్పడానికి, దేవుని వాక్యం చెప్పడానికి వస్తే మా ఊరోళ్ళు వాళ్ళను బాగా తిట్టారు.
బారింకిత్కు యేసు ప్రభు ఇన్నది ఓరికి ఇష్టం మందిల్లే మాకు.
ఎందుకంటే మాకు, మా ఊరి వాళ్ళకి ఎవరికి కూడా యేసు ప్రభు అంటే ఇష్టం లేదు.
ఆయనను మా నాటెన్ ప్రేమించి ఊకే అన్నోరు.
ఆయన ఆ ఊరిని ప్రేమించి పదే పదే వెళ్ళేవాళ్ళు.
అలాను కొంతమంది యేసు ప్రభుని నమ్ముకుంటారు.
కాబట్టి వెళ్ళంగా వెళ్ళంగా, చెప్పంగా చెప్పంగా కొంతమంది ప్రభు నమ్ముకున్నారు.
కానీ యేసు ప్రభు నమ్ముతందుకు చాలా ఇష్టం పడతారు, మైతునూరు, ఇష్టం ఇల్లువోరు.
నమ్మినోళ్ళను ఆ ఊరోళ్ళు ఇష్టపడేవాళ్ళు కాదు.
బారిత్కు మా లోకినోరు అందరూ ఇది బొమ్మ వాటి వాటి మొడకోరు, డైరెక్ట్ శక్తుకింకే పూజ తుంగితోరు అనమాట.
మా ఊరు వాళ్ళు వాళ్ళ నమ్మకం, వాళ్ళ మొక్కుడు ఏంటంటే విగ్రహాలు పెట్టి పూజ చేయరు, కానీ శక్తులను పూజ చేస్తారు.
బారిత్కు మాలోనే మా మామలు పెద్ద మంత్ర తుంగనుందు, తర్వాత మా పెదనాన్న కూడా శివ మరసు మంజు శక్తి మీది వరకు కెత్తునుందు అనమాట.
మా మేనమామ పెద్ద మంత్రగాడు. తర్వాత మా పెదనాన్న కూడా ఆయన మీదికి ఏమంటారు, శిగం వచ్చి ఆయన పూజ చేసేవాడు.
అలాంటి కుటుంబం నుంచి ప్రభు నన్ను బేలా రక్షిస్తో ఇతుకు.
అటువంటి భయంకరమైన కుటుంబంలో నేను జన్మించాను. అయితే అక్కడి నుంచి నన్ను ఎట్లా రక్షించాడంటే,
యేసు ప్రభు నాకు ఇన్న తెలియుడిలే.
యేసు ప్రభు అంటే నాకు తెలీదు.
మా లోతోరు గుడికి అన్నూరు.
మా ఇంటి వాళ్ళు మందిరానికి వెళ్ళేవాళ్ళు.
కానీ యేసు ప్రభు గురించి నాకు ఎప్పుడు కూడా కెత్తిల్లోరు.
అయితే యేసు ప్రభు గురించి నాకు ఎప్పుడు చెప్పలే వాళ్ళు.
కొన్నాళ్ళు అలాను మమ్మ ఇంజ మన నాటి సీతారాంపురము ఆంటీకి రోహ్తోరు మా నాటే.
అయితే ఆంటీ వాళ్ళను మా ఊరికి పంపించారు.
అగ బార్ యేసు ప్రభు గురించి మాకు వెర్వె ముల్పే కత్తా కెన్నూరు, మాకు చదువు కూడా అగ్గెం కెత్తోరు అనమాట.
మేము చిన్నగా ఉన్నాము అప్పుడు, ఆంటీ వాళ్ళే మాకు ఉదయం సాయంకాలము సండే క్లాస్ తీసేవాళ్ళు, వాక్యం చెప్పేవాళ్ళు, తర్వాత మాకు చదువు కూడా నేర్పించినారు.
కానీ రోజు ప్రభు ప్రేమ, యేసు రక్తము, పరలోకం, నరకం ఇంజో కెత్తునూరు.
అంటే రోజు ఏం చెప్పేవాళ్ళు? పరలోకం గురించి, తర్వాత యేసు ప్రభు ప్రేమ గురించి, యేసు ప్రభు రక్తం గురించి చెప్పేవాడు.
యేసు ప్రభు ప్రేమ అనేది నాకు అర్థమాదిల్లే.
యేసు ప్రభు ప్రేమ అంటే నాకు అర్థం అవ్వల.
కానీ యేసు ప్రభు ఊకే ప్రేమ ప్రేమ, నరకం పరలోకం ఆలోచించినారు, నాకు బోత కూడా అర్థమాదుడిల్లే.
అవన్నీ ప్రేమ గురించి, నరకం గురించి, రక్తం గురించి అన్నీ ఆలోచించినా నాకేం అర్థమయ్యేది కాదు.
ఆ తర్వాత దేవుడు నానిని ప్రేమించి మందు అది అర్థమాదనట్టు నాకు దేవుడు నాకు అనుమతిస్తుంది అనమాట.
అయితే అది దేవుని ప్రేమ నాకు అర్థమవునట్లుగా నా జీవితంలో ఒక పరిస్థితి అనుమతించాడు.
నాకు బాగిల్లుకుంటా అత్తే అస్కే.
నాకు కొంచెం బాగాలేకుండా ఉండింది.
ఆ టైతే నా బతికితింజో అనుకుండిలోరు మా లోత్తూరు నన్ను.
మా ఇంటోళ్ళేమో నేను బతుకుతాను అనుకోలే.
బాతికి 24 గంటల నొప్పి వస్తే అస్కే మాకు హాస్పిటల్ అయినా తెలియంగు, బస్సు తరన తెలియో. అలాంటి టైతే యేసు ప్రభు దేవుడు నాని ప్రేమించి ఆ రోస్తుందన్నమాట.
నాకు 24 గంటలు అపెండిసైటిస్ నొప్పి, 24 గంటల నొప్పి వచ్చింది. దాన్ని బట్టి హాస్పిటల్ తీసుకెళ్ళాలా, ఆపరేషన్ చేయించాలా, మా ఇంటోళ్ళకి బస్సు ఎక్కేదే రాదు, డాక్టర్లతో మాట్లాడేదే రాదు. అటువంటి పరిస్థితిలో మమ్మల్ని తీసుకెళ్లారు.
హాస్పిటల్తే అత్తోరు, ఆపరేషన్ తుంగ్తోరు. ఆ తర్వాత నాకు ఆ పడకలో నాకు చాలా బాధ బాతిత్కు నాకు ముక్కులో నుంచి పైపు వాటుతోరు, అన్ని ఇటు సైడ్ గుడిగా కూడా పైపు వాటుతోరు. ఆ బాధ భయంకరంగా మత్తే నాకు.
ఆపరేషన్ అయిన తర్వాత అది నాకు కొంచెం బాధగా ఉండింది. పక్కకు పైపు పెట్టారు, ముక్కులో పైపు పెట్టారు. ఆ బాధ ఎక్కువ ఉండింది.
ఆ బాధ యేసు ప్రభు శ్రమ గురించి రోజు కెత్తున్నారు కదా, ఇదే అసలు యేసు ప్రభు ప్రేమ అయినది. ఈ యేసు ప్రభు నా గురించి బెచ్చ కష్టపడుతుందో, ఈ బాధ నన్ను తట్టుకుండాలను, యేసు ప్రభు ఇలాను నా కొరకు బాధపడుతుంది ఇంజో ప్రభు శ్రమలను గుర్తు తుంగుతాను నన్న.
ఆ పడకలో నా బాధలో నేను యేసు ప్రభు శ్రమలు నాకు గుర్తుకొచ్చాయి. నా ఈ కొద్ది బాధనే నేను తట్టుకోలేకపోతున్నానే, యేసు ప్రభు నా కొరకు ఎంత శ్రమ తట్టుకున్నాడు, బాధ భరించాడంటే ఆయనకు నా మీద ఉన్న ప్రేమను బట్టే కదా.
ఆ పడకతే నన్న తుంగ్తే తప్పుకంతా కూడా పడకలో నన్న ఒప్పుకుంటాను నన్న.
అది గుర్తు చేసుకొని నా పడకలో ప్రభు నాకు నేను చేసిన తప్పులన్నీ గుర్తు చేశాడు. పడకలో నా తప్పులన్నీ ఒప్పుకున్నాను, నా పాపాలన్నీ ఒప్పుకున్నాను.
చిన్న వయసులోనే చాలా అలవాటుగా వంత కెల్లోను కానీ చాలా తప్పు తుంగోరు వత్తాను. వాటి నుంచి నన్న దేవుని సన్నిధిలో ఒప్పుకుంటాను నన్న.
చిన్న వయసులో నాకు అన్ని అలవాట్లు ఉండేది, అది నేను చెప్పను కానీ అయితే ప్రభు దగ్గర అన్నీ ఒప్పుకున్నాను.
ప్రభు నా పాప క్షమిస్తోందు, నాకు నెమ్మది ఇత్తో పడకలో నాకు.
తర్వాత ఒప్పుకున్న తర్వాత ప్రభు నా పాపాలు క్షమించాడు, నమ్మాను, నాకు నెమ్మది సంతోషం ఇచ్చాడు.
ఆ టైతే నేను ప్రభు ప్రేమ అనేది గుర్తిస్తాను నన్న.
ఆ సమయంలో నిజంగా దేవుని ప్రేమ ఏంటో నాకు అర్థమైంది.
అస్కెన్ మా అయ్యవ్వలోరు సేవ కొరకు సమర్పిస్తున్నా నేను.
అప్పుడే నా తల్లిదండ్రులు కూడా నన్ను సేవకు సమర్పించారు.
ఆ తర్వాత సేవ రక్షించబడతాను, తర్వాత బాప్తిస్మం ఇత్కు నాకు అర్థమాదిల్లే.
రక్షించబడిన తర్వాత బాప్తిజం తీసుకోవాలి కదా, అంటే ఏందో నాకు తెలియదు.
దాని గురించి వాక్యం నుంచి నాకు తీసి తోచి మంజు బాప్తిసం తీస నాకు దేవుడు వాక్యం ద్వారా కూడా తిరుత్తోంది అనమాట.
బాప్తిజం గురించి దేవుడు వాక్యం ద్వారా నాతో మాట్లాడినాడు. వాక్యంతో నాకు వివరించి చెప్పారు. దాని తర్వాత విధేయత చూపాను.
ఆ తర్వాత రక్షించబడతాను, బాప్తిసం తీస్తాను. ఆ తర్వాత ఇప్పుడు సేవ కొరకు వాదవలన్న.
రక్షించబడ్డాను, బాప్తిజం తీసుకున్నాను, ఇప్పుడు సేవకు రావాలి.
కానీ సేవకు వాదవలకు నాకు సేవ పిలుపిల్లే నాకు.
నాకేమో పిలుపు లేదు.
మా అమ్మ, మా యవ్వ నన్ను బాగా సేవ కొరకు సమర్పిస్తారు.
తల్లిదండ్రులు నన్ను సమర్పించారు.
ఆ తర్వాత నాని మా యవ్వ మందిరాకు రోహ్తోరు నానిని.
తర్వాత నువ్వు ఇంట్లో ఉండొద్దా అని మందిరానికి పంపించారు.
లోహ్తోరుగా నాకు అస్సలు మందిరం అంటే ఇష్టం ఇల్లే.
నాకేం మందిరం ఉండాలని ఇష్టం లేదు.
బారిత్కు అందరితోటి ఆంటికింటోటి బేలా మంతిని ఇంజో కెత్తునూరు నాకు.
అందరు నా స్నేహితులు అందరు అన్నారు, ఎట్లుంటావు నువ్వు వాళ్ళతోటి అని బాగా నేర్పించారు.
కానీ మావోరు బేనోరుతోటి కూడా కలి ఇంజడు కూడా ఆలే మంతోము, మమ్మ మమ్మే మంతోము మమ్మ.
అయితే నేను ఎవ్వరితో కలవలేదు. ఇప్పటికి కూడా మేమేమే ఉంటాం.
అలా మననస్కే చాలా కెత్తోరు కానీ ప్రభు కృపను బట్టి కాగా నుంచి బయటపడడానికి చాలా ప్రయత్నం తుంగుతాం కానీ దేవుని చిత్తం నా జీవితాత్మహత్యగా నిలబడతాను నన్ను.
నాకు ఎన్నో పరీక్షలు వచ్చాయి, తర్వాత బయటకు వచ్చేయాలని ఎన్నో శోధనలు వచ్చాయి, ప్రయత్నాలు కూడా చేశాను. కానీ ఆ దేవుని చిత్తమైంది, ఈ రోజు వరకు సేవలో నిలబడుకొని ఉన్నా.
ఆ తర్వాత దేవుడు నాతో కూడా తిరుగుతా ఉంది. సేవ పిలుపుకుంటా మందిరంలో కొన్నాళ్ళు మత్తాను. ఆ తర్వాత దేవుడు నాకు వాగ్దానం ఇచ్చి చాలా వాగ్దానం కిందతోటే తిరుగుతుంది. ఆ తర్వాత సేవలో మత్తాను నన్ను.
దేవుడు చాలా వాక్యాల ద్వారా సేవ విషయంలో నాతో మాట్లాడుతూ వచ్చాడు, వాగ్దానాలు ఇచ్చాడు. తర్వాత లోబడి ఇంకా సేవలో ఉండిపోయాను.
సేవలో కష్ట పరీక్ష అయిన నాకు బాధ, నాకు ఫస్ట్ శ్రమ కష్టపడుతుంది బాధకు తిండి విషయంలో కష్టపడతాను నన్ను.
సేవలో నేను చాలా కష్టపడా, చాలా నేర్చుకున్నాను. మొట్టమొదటి విషయం నేర్చుకున్నది ఏంటంటే తినే విషయం.
తిననది నాకు ఉప్మా, చపాతీలు, సేమియాలు ఇవన్నీ మాకు తెలియవు.
మాకేమో ఈ ఉప్మాలు, సేమియాలు, చపాతీలు అలవాటు లేదు, అసలు అవేంటో తెలియదు.
అవి తిందవాలింజో కెన్నూరు. ప్రార్థన తుంగిత్కు తింద పోస్చిద గురింజో కెత్తూరు మాకు.
ఆ సేవకు వచ్చిన తర్వాత ఏది ముందు పెట్టినా ప్రార్థన చేసిన తర్వాత తినాలా, ఏది పారేయొద్దని నేర్పించారు.
కానీ నాకు చాలా కష్టం అత్తే నాకు.
నాకు ఆరంభంలో చాలా కష్టమైంది.
కానీ ప్రార్థన తుంగి తింద నేర్పిస్తారు, అది నేర్చుకుంటాను అనమాట.
అయితే ప్రార్థన చేసి తినేది తినాలని నేర్పించారు, ఇప్పుడు నేర్చుకున్నాను. మీ తినేదో చెప్పు.
మమ్మ తిన్నది బాత ఇదిగో మీ మమ్మ బాత బెండ కుసూరు పులుసు పులుసు అడితాము, చింతపండు తోసి పులుసు అడితాము కదా, అంటే కీకే వాడి తింటాం అచ్చోటి.
మా భోజనం ఏంటంటే పులుసు పులుసుగా చేసి చారు చారుగా చేస్తారు. తర్వాత అందులో గోంగూర, ఏమంటారు? చింతపండు, గోంగూర.
గోంగూర, పుంటి కూర.
ఆహా, మేము పుంటి కూర అన్నారు. మీరు ఆంధ్రలో గోంగూర అంటారా? గోంగూర వేస్తాము, తర్వాత నీళ్ళు పోస్తాము, ఇంకా అందులో చేప ముక్కలు వేసుకుంటారు.
అలాంటివి మీరు అటం లేక మావ వేరు మంతేలే కానీ. మీరు అటం లేక మావ వేరే మంతే.
మీరు వండుకునేటట్టు మా ఉండవు కానీ మాది వేరే ఉంటుంది.
అలాంటి వంట మావ అన్నమాట.
అది మా వంటలు అట్లుంటాయి అని అంటుంది.
ఆ తర్వాత సేవలో బెచ్చుకో విషయం నాకు దేవుడు నేర్పిస్తోందు.
సేవలో నాకు చాలా విషయాలు నేర్పిస్తూ వచ్చాడు.
ఆ తర్వాత నాకు ఆంటీ పెళ్లి తుంగవాలింజో ప్రార్థన తుంగోరు వత్తోరు.
తర్వాత పెళ్లి చేయాలని ప్రార్థన చేస్తూ వచ్చారు.
బెగ్గ కూడా నన్న ఒప్పుకుండిల్ల నన్న.
ఎక్కడ నేను ఒప్పుకోలే.
బెచ్చుకో తలపోరు వత్తే కానీ నన్న అస్సలు ఒప్పుకుండిల్లాను. ఇంజ మొన్న హెబ్రోన్ తత్తే పెళ్లి, తొమ్మిది పెళ్లి కీనస్కే, అస్కే ఆ విషయం మటు నాకు తెలియలే నాకు.
నాకు ఎన్నో సంబంధాలు తెచ్చినా కానీ ఎక్కడ ఒప్పుకోలేదు. అయితే ఇప్పుడు మొన్న తొమ్మిది పెళ్లిళ్ళు హెబ్రోన్లో జరిగినాయి 2 సంవత్సరాల క్రితం. ఆ విషయం మాత్రం
తెలియలే నాకు ఫస్ట్.
మొదట నాకు తెలవలే.
అవందు దేవుని చిత్తం కనుకుంజు ఆంటీకి ఇంకెత్తోందలే కానీ నాకు మటుకు అంతవరకు బయటికి వాదిల్ల అనమాట.
సహోదరులు దేవుని చిత్తం కనుక్కొని ఆంటీకి చెప్పారు. ఆ సంగతి నాకు తెలియదు.
ఆ తర్వాత నానిని పెళ్లి తుంగ ఇంజో తలప వత్తోరు.
తర్వాత పెళ్లి చేసుకోమని అడుగుతూ వచ్చారు.
నేను తుంగోను ఆంటీ ఇంజో కెత్తాను నన్న.
చేసుకోనని చెప్పాను.
చాలా మొండికి వాటుతాను దానికి.
చాలా మొండేసాను.
బెచ్చో అడతకం కూడా నాని విడిసిల్లోరు. దేవుని చిత్తం, దేవునికి ప్రార్థన తుంగి కెల్ల, దేవుని చిత్తం బేల మంత అది నాకు కెల్ల ఇంజో కెత్తోరు నాకు.
బాగా ఏడిస్తే కూడా ఒప్పుకోలేదు. ప్రార్థన చేసి దేవుని చిత్తం ఏందో చెప్పని చెప్పామన్నమాట.
బెచ్చో మంది నాని కుప్పిసి తలుపుతోరు కానీ నన్న అస్సలు ఒప్పుకుండిల్ల నన్న.
ఎంతో మంది కూర్చోబెట్టి రకరకాలుగా చెప్పిస్తూ వచ్చారు కానీ నేను ఎవ్వరికి ఒప్పుకోలే.
అత్కు దేవుడు ఓరు మాటతే బాత తిరితో ఇదుకు అది ఎస్తేరు గ్రంథతే మందగా రాణి ఒప్పుకుండుకుంటే అన్ని పోగొట్టుకుంటే పెద్ద తోర్కు లోబర్దనద్దు, లోబర్దవలింజో తిరితోందన్నమాట.
తర్వాత దేవుడు నాతో ఏమని మాట్లాడుతూ వచ్చాడంటే పెద్దవాళ్ళకి లోబడాలని నేర్పించాడు.
ఆ తర్వాత దేవుడు ఇంకా నాకు అంటే నిమ్మ ఒరోటి ఒరో విషయం ప్రార్థన తుంగ, ముందుకు దాయవాల వెనకకు దాయవాల ప్రార్థన తుంగ ఇంజో కెత్తే ఆంటీ.
ఆంటీ ఒక మాట చెప్పింది, ఈ విషయంలో ముందుకు వెళ్ళాలా వెనుకకు వెళ్ళాలా అది కనుక్కొని చెప్పు అన్నాడు.
తర్వాత దేవుడు నాతో బాత తిరితో ఇదుకు ముందుకు వెళ్ళుడి ఇంజోరు ఒరో మాట యెహోషువతే మంతే, అగ ఆ విషయాతే దేవుడు తిరితోందన్నమాట.
తర్వాత యెహోషువ గ్రంథంలో ఒక్క మాట ఉంది, ముందుకు సాగుడి అని మాట ఉంటుంది. ఆ వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడినాడు.
ఆ తర్వాత యిర్మీయా ఒరోటే వాక్యం అయ్యి ఇంకొరో సూచన కూడా వాడతాను.
ఒకటే వాక్యం కాదు, ఇంకా దేవుని దగ్గర సూచనలు పెట్టుకున్నా.
చాలాసార్లు అందరిని ఎదిరిస్తాను, అందరిని బెదిరిస్తాను, కానీ దేవుడు నాని వంచుతోంది నన్ను.
అర్థమైంది కదా? అందరిని ఎదిరించిందంట, అందరిని బెదిరించిందంట, కానీ దేవుడు మాత్రం వంచిండంట.
కానీ దేవుడు నా జీవితంలో ఇలా సేవ తుంగవాలింజో దేవుని తలంపు మంది కాబట్టి నన్న ఒరో ప్రార్థన తుంగ్తాను. అది మాకు ఆల్బాక నుంచి ఒక సేవకుడు వానోందు సోమవారము. అందు ఆ వారం సంఘ ప్రార్థనలో దేవుడు నాతో తిరియవాలింజో ప్రార్థన తుంగ్తాను అనమాట.
తర్వాత మాకు ఆల్బాక నుండి ఒక సేవకుడు వస్తాడు మా దగ్గరికి, వాక్యం సోమవారం సోమవారం వాక్యం చెప్పడానికి. అయితే ఆ రోజు వాక్యం ద్వారా నాతో మాట్లాడు ప్రభు అని అడుగుకున్నా.
అస్కే అంకుల్ వాక్యం సంఘ ప్రార్థన గురించి కెత్తోందు. తర్వాత ఒర్రో వాక్యం, అన్ని వాక్య రెఫరెన్స్ రాస్తాను కానీ ఒర్రో మాట మటు నాకు తగులుతుంది. యిర్మీయా గ్రంథం 29:17 అనుకుంటాను, 11 అనుకుంటాను. ఇవి సమాధానకరమైనవి, హానికరమైనవి అయ్యో ఇంజో మందన్నమాట అగ్గ.
ఆ రోజు సంఘ ప్రార్థనలో చాలా వాక్యాలు ఇచ్చారు, కానీ ఒక వాక్యం నాకు తగిలింది ఏంటంటే యిర్మీయా గ్రంథం 29:11.
29:11.
11నా? రాబో దినంలో అది నీకు మేలుకరమే కానీ హానికరమైనవి కావు.
ఆ వాక్యంతో తిరిగితోందు. మళ్ళా నెక్స్ట్ వారం కూడా ఇదే వాక్యం కెత్తవాలి. ఒర్రో రెఫరెన్స్ కూడా అంకుల్ తప్పిదాయగుడు. అదే వాక్యం కెత్తకే నన్న దేవుని చిత్తం ఇంజో నన్న కనుక్కుంటాను ఇంజో ప్రార్థన తుంగ్తాను.
ఆ వారం ఆ వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడిన తర్వాత మళ్ళీ ఒక సూచన పెట్టుకున్నా, ప్రభా, వచ్చే సోమవారం ఇదే వాక్యం ద్వారా మళ్ళీ ఇదే వాక్యం అది బట్టి చెప్పాలని ప్రార్థన చేశాను.
అంకుల్ మళ్ళీ అదే వాక్యం కెత్తోందు, ఒర్రో రెఫరెన్స్ అవే వాక్య అవే మాటంగు తీసి కెచ్చోరు వత్తోంది అనమాట.
మళ్ళీ అక్కడ సేవకుడు మళ్ళీ అదే వాక్యము అదే మాటలు మళ్ళీ చెప్తూ వచ్చాడు.
ఆ తర్వాత దేవుని చిత్తం ఇంజో నన్న కెత్తానన్నమాట.
అప్పుడు దేవుని చిత్తం అని చెప్పాను.
దేవుడు అలాను మామిని కుటుంబంగా అగ తుంగి ఇంజ మమ్మల్ని అగ ఆల్బాకిన స్థలాతే మమ్మ సేవ తుంగ మనము. మా సేవ కొరకు మా గురించి ప్రార్థన తుంగాడు మీరు.
మమ్మను ఆల్బాకలో, ఆల్బాక సంఘంలో మమ్మను సేవకులుగా పెట్టారు. కాబట్టి మా సేవ కొరకు, మా కుటుంబం కొరకు, మా సేవ కొరకు ప్రార్థన చేయండి. నీ పేరు చెప్పలేదు, నీ భర్త పేరు చెప్పలే, ఏమని చెప్తా?
నా పెదేరు మరియా, మా అవ్వ పెదేరు బాను, ఆనోకు.
సహోదరి పేరు, నా పేరు కాదు, సహోదరి పేరు మరియా, సహోదరి భర్త పేరు హానోకు. ప్రార్థన చేయండి వాళ్ళిద్దరి కొరకు.